నమస్కారం. నేను కొత్తగా వెస్ట్ ఏసీపీగా వచ్చాను. నా పేరు మురళీకృష్ణారెడ్డి. ఇక్కడ కొత్తగా వచ్చా కానీ ఉద్యోగానికి మాత్రం కొత్త కాదు. రాబోయే ఎలక్షన్స్ మీరు ఏ చిన్న విషయంలో మీరు ఇన్వాల్వ్ అయినా కూడా వీడికి ఒక 2 సంవత్సరాల పాటు వీడు ఏ గొడవల్లోనూ తలదూర్చకుండా ఉన్నట్టయితే మీ మీద షీట్ క్లోజ్ చేసి ఆటోమేటిక్ గా మీరు జనజీవన స్రవంతిలో కలిసేటట్టుగా చేద్దామనే ప్రయత్నాల్లో మేమున్నాం. కానీ మీరు మేము అలా కాదండి, మేమేం మారం. కానీ చిన్న ఇన్సిడెంట్ లో మీరు ఇన్వాల్వ్ అయినా ఈ 2 సంవత్సరాల్లో మళ్ళా షీట్ ఎక్స్టెండ్ అవుతూ ఉంటుంది. మీకు మీరేం చేయక్కర్లేదు. మరి మన దగ్గర రిపోర్ట్ ఇవ్వలేదు, మనం దొంగ పెద్ద పెద్ద రౌడీ కదా, మన మీద రిపోర్ట్ ఇవ్వడానికి అందరూ జడుతారా అని అనుకోవచ్చు. మాకేమీ లేదు. వెళ్తూ వెళ్తూ ఆ కిల్లి కొట్లో సిగరెట్ ఇవ్వమని అడుగుతారు. ఇవ్వమని అడిగితే ఫ్రీగాను, ఆడేమో ఫ్రీగా ఇవ్వడానికి నిరాకరిస్తాడు, అది తీసుకెళ్లి పెడతాడు. కానీ ఆడు రిపోర్ట్ ఇవ్వడం నీకు జడిసి. కానీ ఆ విషయం మాకు తెలిసి మీ షీట్ లో చిన్న ఎంట్రీ పెడితే మీ బతుకు నాశనం అయిపోయినట్టే. మళ్ళా మీకు తర్వాత ప్రతిరోజు కూడా మా వాళ్ళు చెక్ చేస్తూ ఉంటారు. ఇలాగ ఆదివారం ఆదివారం లేకపోతే అవసరమైతే మధ్యలో 2-3 రోజులకి మిమ్మల్ని అందరినీ కూడా పోలీస్ స్టేషన్కి పిలవటం జరుగుతుంది. వద్దు అవన్నీ. ఎలక్షన్స్ లో మీరు అన్నెసరీ ఎవ్వరూ కూడా ఏ పొలిటికల్ పార్టీ వైపుని తిరగబోకండి, ప్రశాంతంగా ఉండండి. మీ వృత్తి ఏమైతే ఉందో ఆ వృత్తి చేసుకోండి. వృత్తి చేసుకున్నట్టయితే ఏ ప్రాబ్లమ్స్ ఉండవు. చేసుకుంటున్నారో ఆ వృత్తి చేసుకుని బతకండి. మీ భార్య పిల్లల్ని పోషించుకోండి. ఓకేనా? అందరూ ఇలా ఉంటే సార్ చెప్పినట్టుగా షీట్ క్లోజ్ చేసే ప్రయత్నాలు మేము చేస్తాం. అదర్వైజ్ మీరు అందరూ కూడా ఫిక్స్అప్ అయిపోతారు. ఓకే, జాగ్రత్తగా ఉండండి. Thank you.